పత్తి రైతులు అరిగోస పడుతున్నారు. మొన్నటి వరకు భారీ వర్షాలు కురిసి పంటంతా తడిసిపోతే తడిసిన పత్తిని అగ్గువకు అమ్ముకుంటూ లాస్ అవుతున్నారు. విదేశాల నుంచి పత్తి దిగుమతిపై సుంకాలు ఎత్తేయడంతో దేశంలోని రైతులు పండించిన పత్తికి గిరాకీ లేకుండా పోయింది. ఇక మరోవైపు కపాస్ కిసాన్ యాప్లోని సాంకేతిక సమస్యలు రైతులకు కొత్త తిప్పలు తీసుకొస్తున్నాయి.
పత్తి రైతులు పంటను అమ్ముకునేందుకు అష్టకష్టాలు పడుతున్నారు. విదేశాల నుంచి దిగుమతి చేసుకునే పత్తిపై సుంకాన్ని ఎత్తివేయడంతో టెక్స్టైల్ వ్యాపారులు అమెరికా పత్తి వైపు మొగ్గు చూపుతున్నారు. దీంతో దేశీయ కాటన్ కు డిమాండ్ తగ్గిపోయింది. దీనికి తోడు సీసీఐ కొనుగోలు కేంద్రాలు తెరిచినా అనేక కొర్రీలు పెడుతోంది. కపాస్ కిసాన్ యాప్లోని సాంకేతిక సమస్యలు, కొర్రీలతో కొనుగోళ్లు జరగకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ప్రైవేట్ వ్యాపారులకైనా అమ్ముకుందామని వెళ్తే మార్కెట్ లేదంటూ తేమను సాకుగా చూపుతూ ధరను పూర్తిగా తగ్గించేస్తున్నారు. దీంతో ఏం చేయాలో తెలియక పత్తి రైతులు అయోమయంలో పడిపోయారు. దేశంలో మొత్తం 315 లక్షల ఎకరాల్లో పత్తి సాగవుతోంది. తెలంగాణ రాష్ట్రంతో పాటు మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, గుజరాత్, హర్యానా, పంజాబ్, రాజస్థాన్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో పత్తి సాగవుతోంది. ఏటా 300 లక్షల నుంచి 350 లక్షల బేళ్ల ఉత్పత్తి అవుతుందని అంచనా ఉంది. అయితే ఈ ఏడాది ఆగస్టులో కేంద్ర ప్రభుత్వం పత్తి దిగుమతులపై ఉన్న సుంకాన్ని ఎత్తేసింది. భారత్కు ప్రధానంగా అమెరికా నుంచే పత్తి దిగుమతి అవుతోంది. పత్తి దిగుమతిపై ఉన్న సుంకాలను కేంద్రం ఎత్తివేయడంతో వస్త్ర వ్యాపారులు దేశీయ పత్తిని కొనుగోలు చేయడం బంద్ చేసి అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటున్నారు. ప్రస్తుతం దిగుమతి మొదలైనా కొనుగోలు పూర్తి స్థాయిలో జరగకపోవడంతో పత్తి రైతులు ఇబ్బందులు పడుతున్నారు. దీనికి తోడు వర్షాలు, వాతావరణంలో వస్తున్న మార్పులతో పత్తిని కాపాడుకోవడం కష్టంగా మారిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా రైతుల నుంచి పత్తి కొనుగోలు చేయడానికి రాష్ట్రంలో సెంటర్లను ఓపెన్ చేసింది. తేమ 8% నుంచి 12% వరకు ఉంటే మద్దతు ధర 8,110 ఇస్తామని ప్రకటించింది. కానీ ఈ సెంటర్లలో పత్తిని అమ్మాలనుకుంటే పత్తి రైతులు కపాస్ కిసాన్ యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చెప్పింది. స్లాట్ బుక్ చేసుకోవాలని రూల్ పెట్టింది. దీంతో రైతులకు కష్టాలు మొదలయ్యాయి. కొందరికి స్లాట్ బుక్ కాకపోగా మరికొందరికి స్లాట్ బుక్ అయినా సెంటర్లకు వెళ్లాక వివరాలు కనిపించడం లేదంటూ రైతులను వెనక్కి పంపిస్తున్నారు. మరోవైపు సెంటర్లు ఓపెన్ చేసిన మొదట్లో ఎకరాకు 12 క్వింటాల చొప్పున కొనుగోలు చేస్తామని చెప్పినా తర్వాత 7 క్వింటాలే కొంటామని ప్రకటించారు. అయితే పత్తిని తక్కువ మొత్తంలో కొనుగోలు చేయాలన్న ఉద్దేశంతోనే ఇలాంటి కొర్రీలు పెడుతున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా 51 లక్షల ఎకరాల్లో పత్తి సాగవుగా సీసీఐ సెంటర్లతో ఇప్పటి వరకు 50,000 నుంచి 60,000 మంది రైతుల నుంచే పత్తిని కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. పత్తి కొనుగోళ్లలో రోజుకో కండిషన్ పెడుతుండడం, కొనుగోలు ఆలస్యం అవుతుండటంతో రైతులు ప్రైవేట్ వ్యాపారులను ఆశ్రయిస్తున్నారు. ఇదే అదునుగా తీసుకుంటున్న వ్యాపారులు పత్తిలో తేమ ఎక్కువగా ఉంది, పత్తి క్వాలిటీ సరిగ్గా లేదని సాకులు చెప్తూ ధరను అమాంతం తగ్గించేస్తున్నారు. ప్రైవేట్ వ్యాపారులు క్వింటాల్ పత్తికి 6,000 నుంచి 7,000 కంటే ఎక్కువగా ఇవ్వకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. అకాల వర్షాలకు తోడు గులాబీ రంగు పురుగు పత్తి రైతులకు భారీ నష్టాన్ని మిగిల్చాయి. మొదట్లో పత్తి కాయలు ఎక్కువగా రావడంతో దిగుబడిపై ఎన్నో ఆశలు పెట్టుకున్న రైతులకు చివరకు నిరాశే మిగిలింది. పత్తి చేతికొచ్చే టైంలో వానలు పడడం, తర్వాత గులాబీ రంగు పురుగు సోకడంతో దిగుబడిపై ఎఫెక్ట్ పడింది. ఎకరాకు 12 క్వింటాల దిగుబడి వస్తుందని ఆశించినా 3 క్వింటాలు కూడా రాలేదు. ఈ పత్తినైనా అమ్ముకుందామని మార్కెట్కు వెళ్తే ఎకరాకు 4,000 నుంచి 5,000 మాత్రమే ఇస్తున్నారు. దీంతో దుక్కి దున్నినప్పటి నుంచి మొదలుపెట్టి పత్తి ఏరే వరకు ఎకరాకు 25,000 నుంచి 30,000కు పైగా పెట్టుబడి అవుతుందని, పంట అమ్మితే పెట్టుబడి కూడా రావడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీంతో పత్తిని ఏరకుండానే చాలా ప్రాంతాల్లో ట్రాక్టర్ల సాయంతో పంటను దున్నేస్తున్నారు.